H C A selection committee సభ్యులపై ఉప్పల్ పిఎస్లో కేసు నమోదైంది. Selection committee chairman Habib Ahmed, Sandeep Rajan, Sandeep త్యాగిపై case నమోదైంది. ప్లేయర్ల నుంచి డబ్బులు డిమాండ్ చేసిన సెలక్షన్ కమిటీ సభ్యులపై ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన ఉప్పల్ పిఎస్లో ప్లేయర్స్ పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. Under nineteen, under twenty three లీగ్లో ఆడించాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. డబ్బులు ఇవ్వనందుకు ప్లేయర్లను సెలక్షన్ కమిటీ ఆడనివ్వలేదని తెలుస్తోంది. హెచ్సిఏ సెలక్షన్ కమిటీ సభ్యులపై ఉప్పల్ పిఎస్లో కేసు నమోదైంది. Selection committee chairman Habib Ahmed, Sandeep Rajan, Sandeep త్యాగిపై case నమోదైంది. ప్లేయర్ల నుంచి డబ్బులు డిమాండ్ చేసిన సెలక్షన్ కమిటీ సభ్యులపై ఆరోపణలు ఉన్నాయి. దీనిపైనే ఉప్పల్ పిఎస్లో ప్లేయర్స్ పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. Under nineteen, under twenty three లీగ్లో ఆడించాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. డబ్బులు ఇవ్వనందుకు ప్లేయర్లను సెలక్షన్ కమిటీ ఆడనివ్వలేదని తెలుస్తోంది. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. Sunil,
Hyderabad cricket association selection committee సభ్యులపై ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కావడం జరిగింది. సెలక్షన్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి హబీబ్ అహ్మద్ తో పాటు సందీప్, అదేవిధంగా రాజన్, సందీప్ త్యాగిలపై కూడా ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేసింది. ప్లేయర్ల నుండి అంటే రంజీ ట్రోఫీలో మ్యాచ్లు under nineteen, under twenty three leagues ఆడించాలంటే డబ్బులు వసూలు చేసినట్లు కూడా వీరిపై పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో కొంతమంది ప్లేయర్స్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఉప్పల్ పోలీసులు అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత వారు ఇచ్చినటువంటి డబ్బులు డీటెయిల్స్ కావచ్చు, సంబంధించినటువంటి అకౌంట్స్ అన్ని కూడా చూసిన తర్వాతనే ఉప్పల్ పోలీసులు వారిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. చాలా మంది అంటే ప్లేయర్స్ ఆడాలంటే ఒక ఒక అండర్ నైన్టీన్ లో కావచ్చు, అండర్ ట్వంటీ త్రీలో కావచ్చు ఆడాలంటే ఖచ్చితంగా డబ్బులు డిమాండ్ చేస్తూ వస్తూ ఉన్నారు. వీరందరూ కూడా సెలక్షన్ కమిటీ సభ్యులు. అందుకనే చాలా మంది క్రీడాకారులు బయటికి రాకుండా చాలా మంది ఇంకా అక్కడే ఉండిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా ప్రాతిని అంటే ప్రతిభ ఉన్నటువంటి వారిపై ఈ విధంగా డబ్బులు పీడించడం పట్ల చాలా మంది ప్రతిభ ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా వెనుకబడిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
okay
డబ్బులు ఉన్న వారు మాత్రమే అవకాశాలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే డబ్బులు డిమాండ్ చేస్తూ చాలా మంది విద్యార్థి క్రీడాకారుల జీవితాలతో ఆడు చెలగాటమాడుతున్నటువంటి ఇలాంటి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే వీరిపై కేసు నమోదు చేసుకుని పోలీసులు అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. బలరాం.
right, thank you Sunil.